Purnima prints Ashadham sale flat 30 to 60% discount. ప్రతి 5,000 రూపాయల కొనుగోలుపై ఒక చీర ఉచితం.
నమస్తే, welcome to iDream. నేను మహేశ్వరి. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్. సార్, సమ్మర్ రాగానే చాలా మందికి కాన్స్టిపేషన్ సమస్య ఎక్కువ అవుతూ ఉంటుంది. మలబద్ధకంతో వీళ్ళు రోజంతా కూడా ఉత్సాహంగా ఉండలేకపోతూ ఉంటారు. ఈ మలబద్ధకం రావడానికి కారణాలు ఏంటి సార్?
మలబద్ధకం సమస్త రోగవర్ధకం అనేది నాకు గుర్తొస్తుందమ్మా. అన్ని జబ్బులకు ఇంచుమించు అదే కారణమ్మా.
అవును. అవును.
కాబట్టి మనం కొత్తలో సమస్య కొద్దిగా ఉందనుకుంటాం, కానీ తర్వాత తర్వాత విపరీతంగా బాధిస్తూ వేధిస్తూ పీడించేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
హ్మ్.
సో మలబద్ధకం వచ్చేందుకు కారణాలు ఏంటంటే మా ముఖ్యంగా వేసవికాలం వరకు చూసుకుంటే వేసవి తీవ్రతమ్మా.
హ్మ్.
వేసవి తీవ్రత వల్ల మన దేహంలో నీటి శాతం తగ్గిపోతుందమ్మా.
హ్మ్.
నీటి శాతం ఎప్పుడైతే తగ్గిపోతుందో అందులో భాగంగా జీర్ణ వ్యవస్థలో ముఖ్యంగా మలాశయంలో మల పదార్థంలో కూడా నీటి శాతం తగ్గిపోతుంది.
హ్మ్.
దానివల్ల మలం గట్టిపడము, ఆ మల విసర్జన సమయంలో ముక్కి కూర్చోవలసి రావడము, ఇలాంటివన్నీ కలుగుతుంటాయమ్మా.
హ్మ్.
సర్వసాధారణంగా వేసవి కాలంలో ఇలా జరుగుతుందమ్మా. మిగతా కారణాలు ఏంటంటే నీళ్లు తక్కువగా తాగడం, వాటర్ తగినంత తాగకపోయినా, ముఖ్యంగా ద్రవ పదార్థాలు తగినంత తీసుకోకపోయినా మలబద్ధకం వస్తుందమ్మా.
హ్మ్. హ్మ్.
రెండోది ఏమంటే కొన్ని రకాలైనటువంటి జీర్ణాశయ సంబంధించినటువంటి రుగ్మతలు ఏమన్నా ఉన్నప్పుడు కూడా మలబద్ధకం వస్తుంది.
హ్మ్.
అట్లే తీసుకునేటువంటి ఆహార పదార్థాల్లో ఫైబర్ ఫుడ్, పీచు పదార్థం తక్కువగా తీసుకున్నప్పుడు కూడా మలబద్ధకం వస్తుందమ్మా.
హ్మ్. హ్మ్.
అట్లే కొన్ని రకాలైనటువంటి వ్యాధుల్లో కూడా మలబద్ధకం ఉంటుంది.
హ్మ్.
కొన్ని రకాలైనటువంటి వ్యాధులమ్మా, వ్యాధులలో భాగంగా ఉదాహరణకి షుగర్ వ్యాధి ఉందనుకోండి.
హ్మ్.
కొంతమందిలో షుగర్ దీర్ఘకాలం నుంచి ఉన్నప్పుడు షుగర్ వ్యాధిలో భాగంగా జీర్ణ వ్యవస్థలో కూడా మార్పు వచ్చి ఆ యొక్క నర్వస్ బలహీనపడి ప్రేవుల కదలికలు తగ్గిపోయి మలబద్ధకం వస్తుంటుందమ్మా.
హ్మ్.
అట్లా కొన్ని కొన్ని వ్యాధుల వల్ల. అదేవిధంగా ఈ పార్కిన్సన్స్ అనేటువంటి వ్యాధి ఉందమ్మా, కంపవాతం అంటారు.
హ్మ్. హ్మ్.
ఈ పార్కిన్సన్స్ వ్యాధిలో కూడా మలబద్ధకం ఉండేటువంటి సమస్య ఉంటుంది. ఇట్లా కొన్ని జబ్బుల వల్ల.
హ్మ్.
అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల ప్రభావం చేత కూడా మోషన్ ఫ్రీ కాదమ్మా.
హ్మ్.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సంబంధించినటువంటి కొన్ని సింథటిక్ మెడిసిన్స్ ఎక్కువ రోజులు వాడుతుంటారమ్మా.
హ్మ్.
దానివల్ల కూడా మోషన్ గట్టిపడము, అదేవిధంగా ప్రేవుల చలనం తగ్గిపోవడము ఇలాంటివి జరుగుతుంటాయి. అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి జబ్బులు, ముఖ్యంగా మానసికమైనటువంటి సమస్యలకు కొన్ని రకాలైనటువంటి ఔషధాలు వాడుతుంటారు అన్నమాట కంటిన్యూగా, వాళ్ళలో కూడా మోషన్ కాదు.
హ్మ్. హ్మ్.
ఇలా వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల ఈ మలబద్ధక సమస్య వస్తూ ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏ రకమైనటువంటి కారణాల వల్ల మలబద్ధక సమస్య వచ్చినప్పటికీ దాని నుంచి విముక్తి పొందడం చాలా చాలా ముఖ్యమమ్మా.
అవును. ఈ మలబద్ధకం నెగ్లెక్ట్ చేస్తే అది పైల్స్, ఫిషెస్ ఇలా కూడా తిరగబడుతుంది అనేసి అంటూ ఉంటారు కదండి సార్.
ఎస్ అవుమ్మా.
హ్మ్.
దీనివల్ల మలబద్ధకం వల్ల చెప్పాను కదమ్మా, పైల్స్ మొదలవుతాయి, ఫిషర్స్ మొదలవుతాయి, ఫిస్టులా లూటి అంటారమ్మా, ఈ యొక్క సమస్య వస్తుంటుంది. దీంతోపాటు ఈ యొక్క జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి సమస్యలు అనేకం కలుగుతుంటాయమ్మా. ఆకలి కాకపోవడము, వాంతి వచ్చినట్టు, పొట్ట ఉబ్బరించడము, దాని యొక్క ప్రభావం చేత విసుగు, కోపము, చికాకు ఉండడము, ఈ యొక్క ప్రభావం చేత ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, తలనొప్పి, మెడ నొప్పి, మోకాళ్ళ నొప్పులు, ఇలాంటి అనేక రకాలైనటువంటి ఈ నొప్పులు కూడా కలిగేటువంటి పరిస్థితి ఉంటుందమ్మా. కాబట్టి సమస్య అయితే మనకు కేవలం మలము సరిగ్గా విసర్జితం కాకపోవడమే అనుకుంటాం, కానీ దానివల్ల అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తాయమ్మా.
అదే మీరు చెప్పారు కదా, సమస్త రోగం అని.
సమస్త రోగవర్ధన మొదటి చెప్పాను కదమ్మా, ఉన్నటువంటి సమస్యలు పెరిగిపోతాయి, కొత్త కొత్త జబ్బులు వస్తుంటాయి, వచ్చిన జబ్బులు కూడా తొందరగా తగ్గవమ్మా.
అవును. అవును. అవును.
దీనికి అందుకే మలబద్ధక సమస్యను ఎటువంటి పరిస్థితులు మనం దాన్ని నిర్లక్ష్యం చేయకూడదమ్మా. సమస్య వచ్చినప్పుడు వెంటనే దాన్ని ఎట్నోదిటి పరిష్కారం చేసుకోవడం మంచిది, కానీ నిర్లక్ష్యం చేయడం వల్ల అనేక రకాలైనటువంటి ప్రాబ్లమ్స్, సమస్యలు ఉత్పన్నం అవుతాయమ్మా.
అయితే సార్, చాలా మందికి ఏంటంటే డౌట్, ఎప్పుడు మనం దీన్ని మలబద్ధకంగా గుర్తించాలి అంటే రోజు వెళ్ళడమా, లేకపోతే 2 రోజులకు ఒకసారి కొంతమంది వెళ్తూ ఉంటారు. అంటే ఎన్ని రోజుల వరకు మనకు మలం పోకపోతే మలబద్ధకంగా మనం గుర్తించాలి?
నిజంగా చాలా మంచి ప్రశ్న అమ్మా ఇది. చాలామందికి దీని మీద అవగాహన లేదమ్మా. నేను ఎంతోమందిని గమనిస్తుంటాను కదా, మీరు అన్నట్లు ఏమంటే వాళ్ళు ఏదో 2 రోజులకు 3 రోజులకు మోషన్ పోయినప్పుడే మలబద్ధకం ఉంది అనుకోవడము, రోజు ఒక్కసారి మోషన్ పోతున్నాం కదా నాకు మలబద్ధకం లేదని కొంతమంది అనుకుంటారు. కొంతమంది రోజుకు 2 సార్లు 3 సార్లు 4 సార్లు మోషన్ పోతుంటారమ్మా, వాళ్ళు మలబద్ధకం లేదనుకుంటుంటారు.
అవును.
కొంతమంది 3 రోజులకు ఒకసారి పోతుంటారు, నాకు మొదటి నుంచి ఇంతే కదా నాకు మలబద్ధకం లేదనుకుంటారు. ఇవన్నీ తప్పేమా. కాబట్టి అసలు మలబద్ధకం లేదు, నాకు మోషన్ ఫ్రీగా అవుతుంది, మలాశయానికి సంబంధించినటువంటి దోషం నాలో లేదు అనే దానికి కొన్ని టిప్స్ చెప్తాను చూడమ్మా. ఎలాగంటే మలబద్ధకం లేదనే దానికి గుర్తు ఏంటంటే, మనకు మోషన్ సెన్సేషన్ వచ్చినప్పుడు, మోషన్ పోయినప్పుడు క్షణంలో మోషన్ అయిపోవాలి, అంటే వితిన్ సెకండ్స్ అమ్మా. అది మలబద్ధకం లేని దానికి సంకేతం. రెండవది ఏంటంటే మల విసర్జన సమయంలో మలమంతా ఒకటే కాన్సిస్టెన్సీ ఉండాలమ్మా. చాలామందిలో మలబద్ధక సమస్య ఉన్నటువంటి వాళ్ళల్లో ఫస్ట్ కొద్దిగా గట్టిగా వచ్చేసేసి తర్వాత లూజ్ కాన్సిస్టెన్సీ వస్తుందమ్మా. అది మలబద్ధకమే. చాలామందికి తెలియదమ్మా. రోజు చెప్పాను కదమ్మా, రోజు 3 సార్లు 4 సార్లు పోయే వాళ్ళు కూడా స్టార్టింగ్లో గట్టిగా వచ్చేస్తుంది, తర్వాత లూజ్ వస్తుంది.
అవును.
వాళ్ళు ఏమనుకుంటారు, నాకు మోషన్ అయిపోతుంది కదా 3-4 సార్లు, నాకేం లేదు, అది మలబద్ధకం ఇదేమ్మా. అట్లా ఇది ఒకటి. రెండోది ఏంటంటే మోషన్ కూర్చున్నప్పుడు స్మెల్ ఉండకూడదమ్మా. మోషన్లో స్మెల్ ఉన్నా మలబద్ధకంలో అదొక లక్షణంగా భావించాలి. అదేవిధంగా చీము, బంక, జిగురు ఇలాంటివి ఏమి ఉండకూడదమ్మా. ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మలబద్ధకం ఉందని దానికి గుర్తు. కాబట్టి ఇలాంటివన్నీ లేనప్పుడే మలబద్ధకం సమస్య లేదని చెప్పుకోవచ్చు. కానీ కేవలం రోజు ఒక్కసారి నాకు అవుతుంది, లేకపోతే రోజు 2-3 సార్లు అవుతుంది, లేదు 2-3 రోజులకు ఒకసారి నాకు మొదటి నుంచి ఇలా అవుతుంది కాబట్టి నాకు సమస్య లేదని అనుకోవడానికి వీల్లేదమ్మా. ముఖ్యంగా మలబద్ధకం ఉందా లేదా అని తెలుసుకునేందుకు ఈ లక్షణాలు మనకై మనం ఏ టెస్ట్ అక్కర్లేదమ్మా, ఏ పరీక్ష అవసరం లేదు, మనకై మనం తెలుసుకోవచ్చమ్మా. దాన్ని బట్టి మలబద్ధక సమస్య ఉంటే మాత్రం దాన్ని నిర్లక్ష్యం చేయకూడదు.
అయితే సార్, పూర్వం రోజుల్లో అయితే ఈ ఫ్రీ మోషన్ అవ్వడానికి అట్లీస్ట్ మంత్లీ ఒక్కసారి అన్నా ఏదో ఒకటి ఇంట్లో హోమ్ రెమెడీ చేసేవాళ్ళు పెద్దవాళ్ళు. ఇప్పుడైతే చాలా మందికి అవగాహన లేదు, ఏం చేయాలో కూడా తెలియదు. సో వాళ్ళ కోసం హోమ్ రెమెడీస్ ఏదైనా చెప్తారా?
ఇప్పుడు ఎప్పుడో ఒకసారి చేసుకునే దానికి కొన్ని కొన్ని హోమ్ రెమెడీస్ ఉన్నాయమ్మా. అంటే మన పెద్దలు పూర్వకాలం వాళ్ళు పాటించినట్లు 2 మాసాలకు 3 మాసాలకు ఇలాంటి పద్ధతిలో ఎప్పుడో ఒకసారి మోషన్ ఫ్రీగా అయ్యేందుకు పాటించేసేటువంటి వైద్య విధానాలు కొన్ని ఉన్నాయి. ఆ మలబద్ధక సమస్య తగ్గేంత వరకు రోజు వాడేటువంటి వైద్య విధానాలు ఉన్నాయమ్మా. మీకు 2 చెప్తానమ్మా.
ఓకే.
సో ఎప్పుడో ఒకసారి 2 మాసాలకు 3 మాసాలకి మనం ఈ విరేచనానికి వేసుకొని ఆ మలబద్ధక సమస్య లేకుండా చేసుకోవాలంటే దానికి తెల్లవారుజామునమ్మా మనం పొద్దున్న నిద్ర లేచిన తర్వాత ఇంచుమించు ఒక 20 ml వరకు ఆముదం తీసుకోవాలమ్మా. 20 ml ఆముదము, ఒక 10 ml వరకు అల్లపు రసం. 10 ml ఆముదము, ఒక 20 ml ఆముదం తీసుకోవాలమ్మా.
ఆముదంలో.
అల్లపు రసం ఒక 10 ml. దీన్ని ఉదయం పూట వేడి నీళ్ళలో కలిపేసి తీసుకోవాలి. పొద్దున్న నిద్రలేస్తేనే వీలైతే 4, 5 ఆ ప్రాంతంలో తీసుకున్న మంచిదమ్మా. సో ఇది తీసుకున్న తర్వాత ఇంచుమించు 2 గంటలు మహా అంటే 4 గంటల లోపు, 2 నుంచి 4 గంటల వరకు శరీర తత్వాన్ని బట్టి ప్రేవుల కదలిక మొదలయ్యి మోషన్స్ మొదలవుతాయమ్మా. 3 లేదా 4 కంటే కావమ్మా జనరల్గా.
అయితే సార్, ఈ మలబద్ధక సమస్యకి హోమ్ రెమెడీ ఏదైనా ఉందా?
చెప్తానమ్మా. ద్రాక్ష పళ్ళు చాలా అద్భుతంగా పనిచేస్తాయమ్మా. ఇప్పుడు ద్రాక్ష పళ్ళు అంటే మీకు ఇంకో సందేహం వచ్చి ఉంటుంది, తెల్ల ద్రాక్ష నల్ల ద్రాక్ష అని చెప్పేసి కామన్ కదమ్మా, చాలా మందికి డౌట్ వస్తుంటుంది.
అవును, దాంట్లో 2 రకాలు ఉంటాయి. అవును.
మనకి ఏది దొరుకుతుందమ్మా? నల్ల ద్రాక్ష అయితే నల్ల ద్రాక్ష ప్రిఫరబుల్, కొన్ని నల్లది దొరకకపోతే తెల్ల ద్రాక్షని వాడుకోవచ్చమ్మా.
ఏదైనా పర్లేదు. ఓకే.
సో ద్రాక్ష పళ్ళు వాడుకోవడం వల్ల చాలా త్వరగా రిలీఫ్ వస్తుందమ్మా, కంప్లైంట్ తగ్గిపోతుంది. సో ఎలా వాడుకోవాలంటే మా వాడేటువంటి ప్రాసెస్ చెప్తాను చూడమ్మా. ఒక 50 to 100 grams ద్రాక్ష తీసుకోవాలమ్మా, నల్లది కానీ తెల్లది కానీ. ముందు నీళ్ళతో శుభ్రం చేయాలి, ఎందుకంటే ద్రాక్ష మీద ఎక్కువ పెస్టిసైడ్స్ చల్లుతుంటారమ్మా.
అవును.
కాబట్టి కొంచెం నీళ్ళతో బాగా శుభ్రం చేసేసి వీలైతే ఒక 2-3 నిమిషాలు సాల్ట్ వాటర్లో నానబెట్టేసేసి ముందు శుభ్రం చేయాలమ్మా. చేసేసి ఆ 50 to 100 grams ఏవైతే ఆ ద్రాక్ష పళ్ళు ఉన్నాయో వాటిని రాత్రిపూట వేడి నీళ్ళలో వేసేయాలి. అంటే 200 ml కానీ 250 ml కానీ మనకు అవసరాన్ని బట్టమ్మా, అది మునిగేటట్లంతే, ఎంత అవసరమైతే వేడి నీళ్ళలో వేసేసి ఉదయం దాకా అలాగ ఉంచేసేయాలమ్మా. ఉదయం తీసేసి ఆ పదార్థం అంతా నీళ్లు ద్రాక్ష పళ్ళు అన్నీ కలిసినటువంటి ఆ పదార్థం ఉంది కదమ్మా, దాన్ని మిక్సీలో వేసేసి బాగా జ్యూస్ తయారు చేసుకోవాలమ్మా. బ్రహ్మాండమైనటువంటి ద్రాక్ష జ్యూస్ తయారైపోతుంది అనమాట. ఆ ద్రాక్ష జ్యూస్ని ఉదయం నిద్ర లేచిన తర్వాత మోంగడిగిన తర్వాత మొత్తం తాగేసేయాలమ్మా. ఈ విధంగా తాగడం వల్ల ఏమవుతుందంటే చాలా మందిలో వితిన్ 1 అవర్లో మోషన్ అయిపోతుందమ్మా.
ఓకే.
చాలా మందిలో సో ప్రతిరోజు ఈ పద్ధతిలో చేసుకోవాలి. ఈ విధంగా కొన్నాళ్ళ పాటు వాడుకోవడం వల్ల ఆ జీర్ణ వ్యవస్థలో ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అదంతా రెక్టిఫికేషన్ జరిగేసేసి తర్వాత మనకు ఆ ద్రాక్ష పళ్ళ రసం తీసుకోకపోయినా మోషన్ ఫ్రీ అయ్యేటువంటి స్టేజ్కి వస్తుందమ్మా. అంటే కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి, ఫైబర్ ఫుడ్ ఇట్లాంటివి ఎక్కువ తీసుకోవాలి, నీళ్ళు ఎక్కువ తాగాలి.
ఓకే.
ఇంతకుముందు చెప్పాను కదా, ఆ కారణాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు తొలగించుకుంటూ దీన్ని జస్ట్ ఒక వారం 10 రోజులు వాడుకున్నా సరిపోతుందమ్మా, ఎక్కువ రోజులు కూడా అవసరం లేదు. తర్వాత కావాలనుకుంటే వారానికి ఒకసారి కానీ, 10 రోజులకు ఒకసారి కానీ, 15 రోజులకు ఒకసారి కానీ ఈ పద్ధతిలో అంటే రాత్రిపూట నానబెట్టేసి పొద్దున్నే మిక్సీలో వేసేసుకుని ఆ జ్యూస్ తాగుతుంటే చాలమ్మా, చాలా అద్భుతమైన ఫలితాలు చాలా సంతృప్తికరంగా ఉంటాయమ్మా. కాబట్టి ఒకవేళ 2 సార్లు 3 సార్లు ఒకవేళ మోషన్ అయ్యేటువంటి టెండెన్సీ ఉంటే ద్రాక్ష పళ్ళ డోసుని తగ్గించుకోవాలి.
ఓకే.
జనరల్గా 50 గ్రామ్స్ నుంచి 100 గ్రామ్స్ వరకు కూడా ఎక్కువ మందికి ఏం కాదమ్మా. అట్లున్నప్పుడు మినిమం కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది అంతే.
ఓకే. అయితే సార్, ఆయుర్వేదంలో ఏదైనా మెడిసిన్ ఉందా?
ఆయుర్వేదంలో కూడా మంచి మంచి మెడిసిన్స్ ఉన్నాయమ్మా. దీనికి అభయారిష్ట, అదేవిధంగా ద్రాక్షతో తయారు చేసినటువంటి ద్రాక్షారిష్ట కూడా ఉపయోగపడతాయమ్మా. రాత్రి పడుకునేటప్పుడు ఒక 10 to 15 ml అభయారిష్ట అనేటువంటి లిక్విడ్ తీసుకోవాలమ్మా. అభయ అంటే కరక్కాయమ్మా. పూర్వకాలం మన వాళ్ళు కరక్కాయన యాజ్ టీజ్గా వాడుకునేవాళ్ళు, ఇప్పుడు ఆయుర్వేదంలో కూడా ఈ పద్ధతిలో వాడుకోవచ్చు అనమాట.
అవును.
సో ఈ కరక్కాయలు ప్రధానంగా ఉపయోగించి తయారు చేసినటువంటి లిక్విడ్ అభయారిష్ట, దీన్ని ఒక 10 to 15 ml వరకు వాడుకోవచ్చమ్మా. సో 10 to 15 ml ఆ లిక్విడ్. అదేవిధంగా ద్రాక్షారిష్ట, ద్రాక్షతో తయారు చేస్తారని చెప్పాను కదమ్మా, దీన్ని ఒక 10 to 15 ml, 10 నుంచి 15 ml, అది 10 నుంచి 15 ml, ఇది రెండు కలిసేసరికి ఇంచుమించు 20 to 30 ml అయిపోతుంది కదమ్మా. 20 to 30 ml range వచ్చేస్తుంది. దీనికి సమానంగా నీళ్లు కలుపుకోవాలమ్మా. నీళ్లు కలిపేసి పడుకునేటప్పుడు సేవించాలి. ఈ విధంగా రోజు ఒక్కసారి చేయడం వల్ల ఆ యొక్క మలబద్ధక సమస్య తగ్గిపోతుందమ్మా. ఎటువంటి హాని ఉండదు, అన్ని సైడ్ బెనిఫిట్సే.
Okay.
ద్రాక్షలో సైడ్ బెనిఫిట్స్ ఉన్నాయి. అదేవిధంగా కరక్కాయలు కూడా కన్నతల్లిలా కాపాడేటువంటి కరక్కాయ కాబట్టి కరక్కాయ వాడుకోవడం వల్ల కూడా కేవలం మలబద్ధక సమస్య తగ్గిపోవడమే కాకుండా శరీరానికి అనేక విధాలు కూడా ఉపయోగపడుతుందమ్మా. అనేక రకాలైన సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి దీర్ఘకాలం వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా.
Okay. Thank you so much sir.
నమస్తే అమ్మా.